హాయ్ చెప్దాం నాన్న. హాయ్ మా అందరికీ.
హలో. హాయ్ అండి.
సో ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ నేను మా బాబు మీతో డిస్కస్ చేస్తూ ఉన్నాము. యాక్చువల్గా మన పిల్లలకు డబ్బు విషయంలో మన తాహత ఎంత, ఎంతవరకు వెళ్ళి కొనుక్కోవచ్చు అని చెప్పే అవసరం ఉందా లేదా, దీని గురించి నువ్వేం చెప్తావు నాన్న? యంగ్స్టర్వి కదా, నువ్వేం చెప్తావు? ఇప్పుడు నీకు కూడా ఒక కూతురు ఉంది,
ఇప్పుడు యాహ్!
సో కొండ మీద కోతి కావాలంటే తెచ్చిస్తావా?
హ్మ్. కొండ మీద కోతంటే ఫైనాన్షియల్ అవేర్‌నెస్ అనేది చిన్న ఏజ్ నుంచి చాలా ఇంపార్టెంట్ అండి. లైక్ అంటే మరీ one year one, two years పిల్లలకని కాదు. వాళ్ళకొక ఏజ్ ఫైవ్ ఇయర్స్ వచ్చినప్పటి నుంచి వాళ్ళు అడిగినవన్నీ
ఎప్పుడైనా నా ఒక్క నిమిషం ఒక్క నిమిషం నా పాయింట్ ఏంటంటే, ముద్దు పిల్లలంటే ఎవరికైనా అంటే పిల్లల కంటే ఎక్కువ ఎవరు అనిపించరు.
హ్మ్. యాహ్! హ్మ్. హ్మ్.
అందుకని వాళ్ళు అడిగినవన్నీ మనం ఇవ్వాలా?
అడిగినవన్నీ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇవ్వకూడదు గూడా. యాక్చువల్‌గా ఇవ్వకూడదండి. అడిగినవన్నీ ఇమ్మీడియేట్‌గా ఇస్తుంటే ద వాళ్ళకసలు వాల్యూయే తెలీదు.
ఈ ఈ ఆన్సర్ కావాలి నాకు.
వాళ్ళకసలు వాల్యూయే తెలీదు. ఎందుకంటే మా చిన్నప్పుడు గూడా ఇప్పుడు ఎప్పుడన్నా ఎగ్జిబిషన్‌కి తీసుకెళ్ళినా, ఎక్కడన్నా బయటకి తీసుకెళ్ళినా అప్పుడేం మాకిట్లా షాపింగ్ మాల్స్ అవన్నీ ఏం లేవు. అంటే నేను వెరీ స్మాల్ ఏజ్ గురించి మాట్లాడుతున్నాను. బిలో టెన్ ఇయర్స్ అప్పుడు. మాకు మంచి ఎక్సైటింగ్ ప్లేసెస్ అంటే ఎగ్జిబిషన్స్ అట్లాంటివి. అట్లాంటి వాటిల్లో గూడా కనపడినవన్నీ కావాలనిపిస్తాయి మోస్ట్‌లీ ఆ టైంలో. ఏది చూసినా వెరైటీగా ఏది కావాలన్నా గూడా కొనాలనే అనిపిస్తుంది. అడుగుతాం గూడా. ఇంకెవరిని అడుగుతాం, మన పేరెంట్స్‌ని అడుగుతాం. బట్ మా మదర్ అండ్ ఫాదర్ ఇద్దరు కూడా చెప్పేవాళ్ళు. మీకు ముఖ్యంగా మా అమ్మ చెప్పేదన్నమాట. ఇది నీకిప్పుడు ఎందుకు? దాన్ని అంటే ఇప్పుడు కొనిస్తే దాన్ని నువ్వు ఏం చేస్తావు? ఎలా వాడతావు? అనే క్వెషన్ ఒక్కటి. అంటే మరీ చిన్నప్పుడు అడిగితే దానికసలు మనకి ఆ అర్థం గూడా అవ్వదు. లైక్ ఇప్పుడు క్రికెట్ ఆడాలి. క్రికెట్‌కి బ్యాటు, బాల్ కావాలి. ఆహ్, బ్యాట్ అంటే ఒక రేంజ్ నుంచి ఎంతో రేంజ్ వరకు ఉంటాయి క్రికెట్ బ్యాట్స్. నేను ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మామూలుగా ఇప్పుడు బయట మనకు దొరికే బ్యాట్స్ ఆ టైంలో టూ హండ్రెడ్ నుంచి ఫైవ్, సిక్స్ థౌసండ్‌లో కూడా ఉండేవి బ్యాట్లు. నా ఫ్రెండ్ ఎవడో ఒకసారి మంచి కాస్ట్‌లీ బ్యాట్ కొన్నాడని చెప్పి వచ్చి అడిగాననమాట ఇంట్లో. వాడి దగ్గర అదుంది నాకు కూడా కొనివ్వంటే, నువ్వు ఆడే ఇన్ని ఫ్యూ అవర్స్ ఆఫ్ క్రికెట్‌కి నీకు అంత బ్యాట్ ఎందుకు? మామూలు క్రికెట్ బ్యాట్ కొనుక్కో అని చెప్పి ఆర్ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ కొనిచ్చారు నాకు. యాక్చువల్‌గా అది కొనీలేదని కాదు, కొనిచ్చారు. ఎప్పుడు? నాకొక గోల్ పెట్టారు. ఓకే. నువ్వు ఇది ఇన్ని మార్క్స్ తెచ్చుకో ఎగ్జామ్స్‌లో. తెచ్చుకొని చూపించు. అప్పుడు కావాలంటే కొనుక్కో. సో, అప్పుడు నాకు ఒక రియలైజేషన్ అనమాట. ఓకే. మనం ఏదన్నా మంచి కాస్ట్‌లీది కొనాలి అంటే మనం ఏదో ఒకటి అచీవ్ చేయాలి. ఇది చాలా మంచి లెసన్ అండి. మన పిల్లలకి మనం నేర్పించగలిగే లెసన్ చాలా మంచి లెసన్ అది.
అంటే కోరికలు ఆ టైంలో ఏది కావాలన్నా నేను ఇందాక చెప్పినట్టు కావాలనిపిస్తుంది, పక్కన వాళ్ళని చూసి కావాలనిపిస్తుంది మెయిన్గా. ఎందుకంటే ఒక ఏజ్ గ్రూప్లో పిల్లలు ఉంటే దాంట్లో బాగా డబ్బులు ఉండే వాళ్ళు ఉంటారు, మీడియం వాళ్ళు ఉంటారు. అంటే మేము కొనుక్కోలేని సిచ్యువేషన్లో కూడా ఏం లేము. అయినా కూడా నాకు కొనివ్వలేదు ఆ టైంలో, ఎందుకంటే నాకు దాని వాల్యూ ఒకటి తెలియాలి అనే ఉద్దేశంతో. ఇలా మన అంటే ఇప్పుడు జనరేషన్లో చాలామంది పిల్లల్లో ఇది కనిపించట్లేదు. అంటే గోల చేస్తారనో రచ్చ చేస్తారనో ఎందుకులే ఈ గోల అని చెప్పి కొనిచ్చేస్తున్నారు. నాకు సెల్ ఫోన్ ఫస్ట్ నాకు కొనిచ్చింది.
హ్మ్. నేను చెప్తా ఇది. నేను చెప్తా. ఏంటంటే అమ్మా పాపం ఆహ్, వీడు చెప్తున్నాడు గానీ చాలా కొంచెం కోరికలే ఉండేవి బాబుకి. అసలు ఎక్కువ షర్ట్స్ కొనుక్కోనాన్న అంటే ఎందుకమ్మా బోల్డన్ని ఉన్నాయి కదా అనేవాడు అనమాట. చాలా సింపుల్ కౌశిక్, ఇంట్రెస్ట్ ఉండదు.
షర్ట్స్ మీద నాకు ఎప్పుడు పెద్ద ఇంట్రెస్ట్ లేదు.
ఏదో చాలా కొద్దిగా అడిగేవాడు అనమాట. మెయిన్ సెల్ ఫోన్ కూడా అమ్మా వీడు చాలా మామూలే కొనుక్కున్నాడు. అవును కదా నాన్న?
అవును.
వీడికి జాబ్లో చేరిన తర్వాతనే మంచిది కొనుక్కున్నాడు మా వీడు. అది నాకు చాలా ముచ్చటేసేది. ఒక్కరోజు కూడా ఆర్గ్యూ చేయలేదు, నాకు ఇట్లాంటి ఫోన్ తీసివు అట్లాంటి మంచి పాయింట్ చెప్పావు. ఇక్కడ నుంచే మాట్లాడదాం మనం అసలు. ఏంటి అంటే ఈ రోజుల్లో ఒక డ్రైవర్ కానీ, పనిచేసే స్వీపర్ కానీ, లేదా ఒక చిన్న వంట చేసే మనిషి కానీ, అంటే నేను వీళ్ళని కించపరచడం లేదు మా, అంటే వాళ్ళ తాహత ఎంత ఉంటుంది, వాళ్ళకి ఎంత శాలరీ వస్తుంది, ఒక పాతిక వేలు ముప్పై వేలు వచ్చింది అనుకుందాము, లేదా నలభై వేలు వచ్చింది అనుకుందాము. వాళ్ళ పిల్లలు మాకు అరవై డెబ్బై వేల ఫోన్లు కావాలి, ఐప్యాడ్లు కావాలి, లేకపోతే బైకులు కావాలి one and half two lakhs పెట్టి. ఇలా నాన్న నీకు కూడా తెలుసు మా, ఎందుకంటే మాకు తెలిసిన వాళ్ళు మా.
తెలుసు, మన మన దాంట్లోనే ఎగ్జాంపుల్స్ ఉన్నాయి కదా.
మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. తను ఏడుస్తూ వాళ్ళ బాబుని తీసుకొచ్చింది. ఏమి అంటే వాడు ఏం మరి చిన్నపిల్లోడు కూడా కాదు, twenty two twenty three years వాడు. అంతా ఏం చేశాడంటే బెట్టింగ్లు దాదాపు లక్ష లక్ష పైన అప్పు చేసేసాడు. ఇంట్లో డబ్బులు ఉంటే తీసుకుంటుంటే వాళ్ళ అమ్మ అడ్డుపడితే వాళ్ళ అమ్మ నెట్టి పారేస్తున్నాడు. సో ఇలాంటి పిల్లల్ని ఏం చేయాలమ్మా? ఒక అంటే అసలు కొడుకు అంటే బాధ్యతగా ఉండాలి ఫస్ట్ సంగతి కదా. అమ్మలకు హెల్ప్ చేయాలి, నాన్న కుటుంబానికి హెల్ప్ చేయాలి, నాన్నకు హెల్ప్ చేయాలి. చదువుకోండి ముచ్చటగా, మీకు తగినంతగా ఉండండి. మాకు ఇంతింత పెద్ద బైకులు కావాలి, ఇంతింత పెద్ద ఫోన్లు కావాలంటే ఎలా తెచ్చిస్తారు? మనం చెప్పాల్సిన అవసరం లేదు అలాంటి పిల్లలకు. అంటే పక్కన ఫ్రెండ్స్ని చూసి వాళ్ళు ఇంత పెద్ద బైకులో తిరుగుతూ ఇంత పెద్ద ఫోన్లు పట్టుకొని ఉంటే తీసుకోవాలా? సో ఇంకా మా దగ్గర ఒక కుక్ ఉండేది, కుక్ అంటే వంట మనిషి ఉండేది. సో తన కొడుకు దగ్గర డెబ్బై వేల ఫోను, వాడు అది పది రోజులకే పోగొట్టుకున్నాడు. అసలు ఎలా తీసిస్తారు మా ఇలా? నాకు అసలు అర్థం కూడా కాదు. మేము మా అమ్మోళ్ళు అయితే ఎంత స్ట్రిక్టో మా పిల్లలకి చాలా బాగా తెలుసు. పది అడిగితే ఒకటి తీసిచ్చేది మా అమ్మ. మేము మా పిల్లలకి పది అడిగితే రెండు తీసిచ్చేవాళ్ళము. ఇప్పుడు ఏంటంటే మన దగ్గర లేకపోతే కూడా అప్పులు చేసి బయట నుంచి తీసుకొచ్చేది పిల్లలకి పెట్టేది. ఏంటంటే పక్కన వాళ్ళకు ఉంది కదా, ఫ్రెండ్స్ దగ్గర ఉంది కదా అడుగుతున్నారు. ఏం మా ఫ్రెండ్స్ దగ్గర ఉంటే పెంచుకోలేమా మనం పిల్లల్ని? నోరు మూసుకొని ఉండు, నా నాది ఇది ఇంతే, నా మొత్తం నాకు జరగాలి, ఇండ్లంతా జరగాలి, నువ్వు కావాలంటే నువ్వు సంపాదించి కొనుక్కో అని చెప్పలేమా? ఇదే మా నాన్న నేను మాట్లాడాలనుకున్నది.
అదే అండి. మీరు ఎప్పుడైనా వితౌట్ ఎనీ రెస్ట్రిక్షన్ గాని, వాళ్ళు అడిగింది అడిగినట్టు తీసిస్తుంటే, ఎన్ని రోజులైనా వాళ్ళకి ఆ వాల్యూ తెలీదు.
ఆ?
ఫైనల్‌గా వన్ ఫైన్ డే వాళ్ళకి వాళ్ళు సంపాదించుకొని, వాళ్ళు లైఫ్ లీడ్ చేసుకునే స్టేజ్‌కొచ్చినప్పుడు, వాళ్ళకసల ఫైనాన్షియల్ డిసిప్లిన్ అనేది అసల ఉండకుండా పోతుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అది తప్పు మీదే అవుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు ఏది చేసినా గూడా అట్లా తీసేయడం వల్ల ఏది ఇంపార్టెంట్, దేనికి మనం సేవ్ చేసుకొని ఖర్చు పెట్టుకోవాలి అనేది తెలియకుండా పోతుంది.
అంతే. ఉమ్. అది గొప్ప అనుకుంటే ఎట్లా నాన్న? ఒక ఫోన్ ఉండడం, ఒక బైక్ ఉండడం గొప్ప అనుకుంటే ఎట్లా?
హ్మ్. అది మీకు తీసిచ్చడం అదే.
ప్లస్ తర్వాత డిమాండ్ చేయడం, నేను చచ్చిపోతాను, నా శవం చూస్తారు, నేనైతే చచ్చిపోమని చెప్తాను హ్యాపీగా.
<chuckles> యాహ్! అది అంత ఈజీ కాదు గానీ, ఆ టాపిక్ ఎందుకు మళ్ళా అటు సైడ్.
ఆ! అట్లా కాదు, అలా కూడా బెదిరిస్తున్నారు, ఒకళ్ళు కాదు కదా.
ఆహ్, చేస్తున్నారు. బట్ దాన్ని వేరే విధంగా అంటే మీరే సర్ది చెప్పుకోవాలండి.
ఆ!
ఆ స్టేజ్‌కెళ్లారంటేనే వాళ్ళు మీరు కంట్రోల్ చేయకుండా అది చాలా దూరం ఎళ్ళిపోయిందని అర్థం. సో, కంట్రోల్ చేయగలిగే ఏజ్ నుంచే వాళ్ళకి ఒక వాల్యూ ఎట్లా అంటే సేవ్ చేసుకోవడం, ఒక మంచి ఐటెమ్‌ని సేవ్ చేసుకొని కొనుక్కోవడంలో ఉండే ఆనందం, అవన్నీ వాళ్ళకి మనం గాని చెప్పగలిగితే చాలా బావుంటుంది.
ఉమ్.
అడిగిన వెంటనే ఏది తీసివ్వద్దు. అది నా పాయింట్. అంటే అది మీకు ఈజీ అయినా తీసివ్వగలిగే స్టేజ్‌లో మీరు ఉన్నా గూడా వాళ్ళకొక రిస్ట్రిక్షన్ పెట్టండి. ఒక కండిషన్ పెట్టండి. ఇది సాధిచ్చు, ఇది చెయ్యి, ఇది తెచ్చుకో. అప్పుడు you can give.
అది కూడా వాళ్ళ బడ్జెట్లో.
అదే వాళ్ళ బడ్జెట్‌లో.
వాళ్ళకి శాలరీనే పాతిక వేలు వస్తూ ఉంటే డెబ్బై వేలు ఎనభై వేలు పెట్టి ఒక గిఫ్ట్ కావాలి అంటే ఎట్లా తీసిస్తారు వాళ్ళ బడ్జెట్లో?
అదే. అంటే ఇప్పుడులో చాలా మంది అప్పులు పర్సనల్స్‌లో పర్సనల్ లోన్ తీసుకొని ఫోన్‌లు కొనుక్కుంటున్నారు.
ఆ?
పర్సనల్ లోన్‌లు తీసుకొని ల్యాప్‌టాప్స్, కంప్యూటర్స్ కొనుక్కుంటున్నారు.
ఆ?
ఎలక్ట్రానిక్స్ మెయిన్‌గా ఎలక్ట్రానిక్స్ మీదే ఖర్చు పెడుతున్నారు. పర్సనల్ లోన్స్ ఈజీ అయిపోయినాయి అందరికి. ఇది చాలా తప్పండి. చాలా తప్పు. ఇంకా లిటరల్‌గా ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేకపోవడమే.
నేను ఆ- అదే నేర్పించాలి నాన్న, పేరెంట్స్ తప్పు ఇది మెయిన్.
హ్మ్. అవును.
పిల్లలు అడగంగానే కరిగిపోవడం ఏంటి నాన్న? కొంచెమన్నా కానీ వాళ్ళకి కొంచెం డిసిప్లిన్ అనేది ఉండాలి కదా. ఇది అడగాల, ఇది అడగొద్దు అనేది ఉండాలి కదా.
హ్మ్. అవును.
టెంప్ట్ అవుతారు మరి, ప్రపంచం అంతా మనకు ఫోన్లో కనిపించేస్తుంది.
యాహ్! టెంప్టేషన్ ఉంటుంది.
ఆ?
అన్ ఎస్పెషల్లీ యంగర్ ఏజ్‌లో చాలా ఎక్కువుంటది. పక్కనోళ్ళని చూసి మన దగ్గర ఎందుకు లేదనే దాంట్లో ఆ ఫ్రస్ట్రేషన్ గూడా మీ మీద తీర్చుకుంటారు వాళ్ళు.
మరి మీకు ఉండేది కానీ చాలా లిమిట్లో ఉండేది, ఎందుకంటే ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళం, మన బడ్జెట్ ఇంతే నాన్న, మనం ఇంతకంటే కొనుక్కోలేము.
ఉండేది. అవును. మాకు ఎవ్రీ ఆల్‌మోస్ట్ ఆల్టర్‌నేట్ డే అనను గాని వీక్‌లో కనీసం రెండు క్లాసులుంటాయన్నమాట. Serious classes.
<laughs>
ఆహ్, అంటే ఇంకా అది ఛీ అనుకోని ఇంక మేము ఒక అరగంట సేపు ఏడ్చుకొని వదిలేసేవాళ్ళం. అది ఇప్పుడు అప్పుడనుకుంటే కోపం వచ్చేది గానీ, అప్పుడనుకుంటే కోపం వచ్చేది గానీ, ఇప్పుడు చాలా రీజనబుల్‌గా అనిపిస్తదది.
నాన్న మరీ అలా అలా చెప్పకు మరి.
అట్లా ఉండడం వల్లనే మేమిప్పుడు ఫైనాన్షియల్ డిసిప్లిన్‌తో ఉన్నామని నేను అనుకుంటున్నాను.
<laughs> అరే, నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తా.
అదేం తప్పు కాదండి. <chuckles> అదే లి లెంత్ ఎక్కువైపోద్ది. ఇంకో వీడియోలో.
ఆ, ఏంలా ఏం లేదు మా, అంటే ఇప్పుడు బడ్జెట్ ప్లానింగ్ అనేది ఎవరికైనా ఉండాలి.
మాట్లాడుకుందాం.
నేను ఇంకొక విషయం కూడా చెప్తా. నేను ఐఫోన్ ఎప్పుడు కొనుక్కున్నాను నాన్న? త్రీ ఇయర్స్ బ్యాక్ కొన్నా.
హ్మ్.
నా దగ్గర డబ్బులు కూడా ఉండేవమ్మా, కానీ నేను పదివేలు పదిహేను వేల రూపాయల ఫోనే వాడేదాన్ని. అందరూ నన్ను నసబెట్టి చంపేశారు, అసలు ఏంటి నీ చేతుల్లో ఏంటి ఆ ఫోన్ అంటే. అప్పుడు తెప్పించుకున్నాను. ఇది గొప్ప అని చెప్పడం లేదు మా, ఊరికి అనవసరంగా ఎందుకు డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి? పిల్లలకు కూడా ఎందుకు చెప్పేదాన్నంటే, కొనిలేక కాదు, సేవ్ అనేది చేసుకోవాలి కదా మనము. ఉన్నవి అలా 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 చేసేస్తే వీడన్నా నయం. నా కూతురైతే ఈవినింగ్ కలెక్షన్ వస్తే చిన్న బ్యాగ్లో తెచ్చిచ్చేవాళ్ళు. అది ఎంత ఉంటుందో దానికి తెలియని కూడా తెలియదు. ఏమ్మా అంత డబ్బులు వస్తున్నాయి కదా అంటే, చిన్నప్పుడు దానికి ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్ ఉన్నప్పుడు, టెన్ ఇయర్స్ తర్వాత మారిపోయింది అది కూడా. ఇంత డబ్బులు వస్తున్నాయి కదా నాకు కొనివచ్చు కదా నేను చెప్పినవన్నీ అనేది అనమాట. అట్లా ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇద్దరికి ఎక్స్ప్లెయిన్ చేశాను మా, నాన్న మన మన తాహత ఇంతే, మనం ఇంతే కొనుక్కోగలము, ఇలాంటి ఇంట్లో ఉండగలము, ఇలాంటి ఫర్నిచరే మనకు ఉంటుంది, మనము లావిష్గా ఖర్చు పెట్టుకునేదానికి మన దగ్గర లేదు, ఈ బడ్జెట్లో మీకు కావాలంటే ఏదైనా తీసుకోండి అని. పాపం వీడు చాలా అల్ప సంతోషి, ఏదో ఎప్పుడో చాలా చిన్న కోరికలు. దేవుడి దయ వలన వాడికి వెంటనే జాబ్ కూడా వచ్చింది మా. అప్పుడు కొంచెం ఖర్చు పెట్టడం మొదలుపెట్టాడు కౌశి, అంతేగాని అంతకుముందు అస్సలు మా చాలా పొదుపుగా ఉండ ఉండేవాళ్ళు. స్నిగ్గి కూడా చిన్నప్పుడు అలా ఉండేది, కానీ పెద్ద అయిన తర్వాత మారిపోయింది. ఎందుకంటే నేను చాలా స్ట్రిక్ట్గా చెప్పేదాన్ని, నా కోపం వస్తే అరిచేదాన్ని కూడా ఒక్కొక్కసారి, ఇంత కష్టపడతా అంటే మీకు అర్థ అర్థం కావడం లేదా అని చెప్పేసి. డబ్బుల విషయంలోనే అని కాదు, ఏదైనా కానీ, అంటే స్ట్రిక్ట్ మదర్ లాగే ఉండేదాన్ని. అది అదే చెప్తున్నాడు వాడు.
<chuckles>
<laughs> ఇది చెప్పాలనుకున్నాను నేను. ఇంక చెప్పు నాన్న లాస్ట్లో చెప్పేసి.
యాహ్! అదండి. ఫైనాన్షియల్ డిసిప్లిన్ యంగ్ ఏజ్ నుంచి నేర్పించడం చాలా ఇంపార్టెంట్. వాళ్ళే తర్వాత లేటర్ స్టేజ్‌లో మిమ్మల్ని thank చేస్తారు ఖచ్చితంగా, అలా నేర్పించినందుకు.
మనీ వాల్యూ తెలిసినప్పుడు నాన్న, అది పెద్ద అయిన తర్వాత చాలా నచ్చుతారు పేరెంట్స్.
యాహ్! అవును.
ఏదో మన మన అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళ కదా ఇలా.
ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక టైంలో ఆ స్పెండ్ చేసేటప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది, అనవసరమైన ఖర్చు ఏది, అనవసరమైన ఖర్చు ఏది కాదు అనేది. అది ముందు నుంచే తెలిసుంటే వాళ్ళు అప్పటికే చాలా మెచ్యూర్డ్ స్టేజ్‌లో ఉంటారనేది నా అభిప్రాయం.
సరే అమ్మా, ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను. లెంగ్త్ ఎక్కువైపోయిందేమో.
యాహ్!
ఇంకా వీడియోతో మళ్ళీ కలుస్తామ్మా. నమస్తే.
బాయ్ అండి.